ఉదయాన్నే వేడివేడిగా పూరిలా పొంగే సూపర్ సాఫ్ట్ మృదువైన ఇడ్లీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. కానీ మనం తయారు చేయాలంటే ఒక్కొక్కసారి కుదురుతాయి, ఒక్కొక్కసారి కుదరవు కదండి. ఎప్పటికీ పర్ఫెక్ట్గా కుదరాలంటే పర్ఫెక్ట్ కొలతలతో వచ్చేసి ఒక కప్పు మినప్పప్పు, రెండున్నర నుంచి మూడు కప్పుల వరకు ఇడ్లీ రవ్వ, అంతేకాకుండా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి మనం ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసామనుకోండి, మనం ఇడ్లీ ఎన్నిసార్లు ఇడ్లీ చేసినా కూడా చాలా బాగా కుదురుతాయండి. చాలామంది అడిగారు ఇడ్లీ పాత్ర ఎక్కడ తీసుకున్నారు అనేసి. నేను మా సిస్టర్ దగ్గరికి వైజాగ్ వెళ్ళినప్పుడు ఒక షాప్కు వెళ్ళామండి. అక్కడ ఈ ఇడ్లీ పాత్ర చూశాను, చాలా బాగుందని తీసుకున్నాను. చిన్న చిన్న టిప్స్తో ఈ విధంగా ఇడ్లీ ప్రిపేర్ చేశామనుకోండి, ఏమీ లేదండి. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి నీళ్లు బాగా మరిగినప్పుడు ఇడ్లీ ప్లేట్లను పెట్టామనుకోండి, చాలా బాగా పొంగుతాయి. అంతేకాకుండా కొంచెం ఇడ్లీ చల్లారిన తర్వాత మనం తీస్తే ప్లేటుకు అంటుకోకుండా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for.